Welcome to world is one family, వసుదైక కుటుంబం. భారత్ వ్యవసాయ ఆధారిత దేశము, కానీ ఇక్కడ విత్తనాలు వేదన, యంత్రాల లోపం, రాజకీయాలు ఆటలు. చైనా విత్తనాలను తయారు చేస్తోంది, నెదర్లాండ్స్ యంత్రాలను తయారు చేస్తోంది. కానీ మన భారతదేశంలో మాత్రం రాజకీయ నాయకులు ప్రచార బోర్డులను తయారు చేయిస్తున్నారు. ఇప్పుడు వేలాది రైతుల గుండెల్లో ఉన్న నిస్సహాయత చూస్తుంటే భయమేస్తోంది. ఏ రైతు కూడా తన కొడుకును రైతు చేయాలని గాని చూడట్లేదు. ఎందుకంటే వ్యవసాయాన్ని మన దేశం ఆధునీకరించట్లేదు. రైతన్న పుట్టిన దేశంలో రైతే ఎందుకు నష్టాల్లో ఉంటున్నాడు ప్రతిసారి? మన దేశం ఒకప్పుడు పండ్ల బడిగా పేరుగాంచింది. అయినా ప్రపంచంలో వ్యవసాయ ఉత్పత్తుల్లో చైనా ఎందుకు ముందుంటోంది? నెదర్లాండ్ లాంటి చిన్న దేశం కూడా ఉత్పత్తిలో ఆశ్చర్యపరిచే స్థాయిలో ఎదుగుతోంది. కానీ మన భారత్ మాత్రం రైతు కోసం బడ్జెట్లోని కొన్ని వేల కోట్ల సబ్సిడీలు చూపించి వాస్తవంగా ఏమీ లేని పరిస్థితుల్లో రైతులను చూస్తున్నాము. రైతులు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. కారణాలేంటి? నెదర్లాండ్ ఒక చిన్న దేశం గొప్ప వ్యవసాయ శక్తిగా ఎలా మారింది? సాంకేతికత ఆధారంగా hydroponics, green house farming, drone based spraying, precision farming వంటి పద్ధతులు అవలంబించి నెదర్లాండ్ అనే ఒక చిన్న దేశం గొప్ప వ్యవసాయ శక్తిగా మారింది. అంతేకాదు, అక్కడ రైతులకి గుడ్ క్వాలిటీ సీడ్స్ దొరుకుతాయి, హైటెక్ మిషనరీ ఉంది, మార్కెట్ లింకేజ్ ఉంది, రైతుకు మధ్యవర్తులు లేని మంచి మద్దతు ధర వ్యవస్థ ఉంది అక్కడ. అక్కడ రైతు డబ్బు అడగడు, విజ్ఞానం అడుగుతాడు. నెదర్లాండ్ లాంటి చిన్న దేశం కూడా గొప్ప వ్యవసాయ శక్తిగా మారింది. మరి చైనాలో చూస్తే ప్రతి విత్తన ప్రయోగశాల నుండి పొలాన్ని వరకు అత్యంత జనాభా కలిగిన ప్రపంచంలో రెండో దేశమైన చైనా వ్యవసాయ రంగాన్ని శాస్త్రీయంగా అభివృద్ధి చేసింది. Innovative seeds, robotic farming develop చేసి రైతుని ఒక కార్మికుడిగా కాకుండా ఒక శాస్త్రవేత్తగా తీర్చిదిద్దుతోంది చైనా కూడా. చైనా అంటే అస్సలు ఇష్టం ఉండదు. ఎందుకంటే నేను చాలాసార్లు నా వీడియోలో కూడా చెప్పాను, చైనా అనే దేశాన్ని నేను ఎప్పుడూ ఒక శత్రువుగానే చూస్తాను. కానీ వాళ్ళ వ్యవసాయ పద్ధతుల్ని, వాళ్ళ టెక్నాలజీని, వాళ్ళు రైతుని ఒక కార్మికుల్లా కాకుండా ఒక శాస్త్రవేత్తలా తీర్చిదిద్దుతున్నారు. దాన్ని చూసి మన భారతదేశం కూడా నేర్చుకోవాలి కదా. కానీ ప్రభుత్వ పెద్దలు ఎవరైనా చూస్తూ ఉంటే వీడియో, దయచేసి మీకు ఇచ్చే సూచన ఏంటంటే, ఏం చేయాలి మీరు పొలిటీషియన్స్ గా, మమ్మల్ని ఉద్ధరించే నేతలుగా మీరు ఏం చేయాలంటే, రైతుకి సబ్సిడీ కాదండి, సీడ్ బ్యాంక్ ఇవ్వండి, మంచి విత్తనాలు ఇవ్వండి, ప్రతి జిల్లాలో విత్తనాల భద్రతా కేంద్రాలను ఏర్పాటు చేయండి, మంచి మిషనరీస్ కి సబ్సిడీ ఇవ్వండి, బ్యాంక్ లోన్లు ఇవ్వండి, ప్రతి ఎకరానికి ఒక మెకనైజ్డ్ హబ్ క్రియేట్ చేయండి. NREGA, NREGA పనుల్లో అవి చెరువు పనులకి అవి కాకుండా పొలాల్లో ఉపయోగించండి. చెరువుల బదులు, కలప ఎద్దుల బదులు మోడర్న్ ఫార్మింగ్ టెక్నిక్స్ నేర్పించండి. దయించి పుణ్యం ఉంటుంది మీకు. రైతును ఎంటర్ప్రెన్యూర్ గా మార్చండి, దేశ అభివృద్ధికి నడుం బిగించండి. వ్యవసాయ ఆధారిత స్టార్టప్లను, ట్రైనింగ్ హబ్బులు, కోల్డ్ స్టోరేజ్లు, లాజిస్టిక్లు ఇవన్నీ ప్రొవైడ్ చేయండి రైతులకు దయించి. పెద్దలారా, రాజకీయ నాయకులారా. కానీ భారతదేశం రైతుకు రాజకీయాల వల్ల బలైపోతున్నాడు. రైతుకు కావలసింది విత్తనం, సాంకేతికత, మార్కెట్, గిట్టుబాటు ధర, వ్యవసాయానికి నీరు. కానీ నేటి పాలకులు ఇస్తుంది ఓటు కోసం ఉచిత సబ్సిడీలు, జనాభా కోసం పథకాల హడావడి. NREGA, NREGA పనిదారులు చెరువులు గట్టుల కిందకు పనికి పెట్టడం కన్నా వారిని పంట పొలాల్లో యాంత్రిక వ్యవసాయం చేస్తూ నేర్పిస్తూ పని చేయించవచ్చు కదా, చైనా లాగా, ఒక నెదర్లాండ్ లాగా. అసలు మన భారతీయ రైతుల సమస్యలేంటి? ఉత్తమ విత్తనాలు లేమి. ప్రైవేట్ కంపెనీలు ఇచ్చే విత్తనాల మీద మనం ఎప్పుడు మన రైతులు ఆధారపడుతూ ఉండేవారు. రైతుకి అసలైన ఉత్తమ విత్తనాలు లేవు. యంత్రాల కొరత. ఖరీదైన యంత్రాలను కొనాలంటే రైతుకు లాభం ఎక్కడుంది? పండించే రైతు ఎప్పుడూ నష్టాల్లోనే ఉంటున్నాడు. అందుకే వ్యవసాయం చేసే వాళ్ళెవ్వరూ కూడా వాళ్ళ అబ్బాయిని వ్యవసాయం చేయనివ్వట్లేదు. బయటికి వెళ్ళి పట్టణాలు పంపించి చదువుకోండిరా అని చెప్తున్నారు. ఒక రైతు కొడుకు రైతుని చేసే పరిస్థితులు లేవు ఇప్పుడు. వారసత్వ వ్యవస్థ మొత్తం నాశనం అయిపోతుంది. యువత వ్యవసాయాన్ని వదిలిపెట్టి నగరాలకు వెళ్ళిపోతున్నారు. రైతుకు లేది గౌరవం, రైతుకు లేదు భద్రత. తను లేని చోట తన కొడుకును కూడా ఎందుకు ఉంచుతాడు? అందుకే బాబు ఇంజనీరింగ్ చదువుకో, లేకపోతే నువ్వేం కావాలని చదువుకో, లేదా పట్టణం వెళ్ళి వాచ్మెన్ గానీ పని చేయి గానీ వ్యవసాయం చేయొద్దని ప్రతి వ్యవసాయ చేసే ప్రతి రైతు తన పిల్లలకి చెప్తున్నారు. మరి ఇలా అయితే భారతదేశంలో భవిష్యత్ తరాలకి ఫుడ్ ఉంటుందా, తిండి దొరుకుతుందా అనే భయం వేస్తుంది నాకు. అందుకే ఇవన్నీ తలుచుకునే నేను కూడా వ్యవసాయం చేస్తున్నాను. రైతుకు ఏం కావాలి? రైతుకు సబ్సిడీ వద్దు, సీడ్ బ్యాంక్ ఇవ్వాలి. ప్రతి జిల్లాల్లో విత్తనాల భద్రత కేంద్రాలు ఇవ్వాలి. భారతదేశ వ్యవసాయ రంగంలో మూడో స్థానం నుండి మొదటి స్థానానికి చేరాలంటే రైతు బలం కాదు, రైతుకి తెలివి పెరగాలి. తెలివి పెరగాలంటే మీరు ఉచితాలు మాకు ఇవ్వద్దు, రైతుకి ఉత్పత్తి చేసే సహాయాన్ని పెంచండి. మంచి సీడ్లు ఇవ్వండి, మంచి మిషనరీ ఇవ్వండి. పార్లమెంట్ లో డిబేట్లు కాదు, పట్టణంలో రైతుకు మార్కెట్ కావాలి. రైతుకి దయించి విజ్ఞానం ఇవ్వండి, దేశానికి సంపద వస్తుంది. ఒకసారి రైతును ప్రభుత్వంపై ఆధారపడే వాడిగా కాకుండా ఆధునిక వ్యవసాయ వ్యాపారవేత్తగా తయారు చేస్తే దేశం ఆర్థికంగా మూడో స్థానం నుంచి రెండో స్థానంకి, తర్వాత ఒకటో స్థానం కూడా మనం వెళ్ళే అవకాశం ఉంది. ఎందుకంటే మనం ఆల్రెడీ జపాన్ ని దాటుకుని మనం ఫోర్తెస్ట్ లార్జెస్ట్ ఎకానమీ దేశంగా మారాము. చాలా సంతోషం. కానీ మనకి ఇక్కడి నుంచి కూడా ముందుకెళ్లే అవకాశం ఉంది. చైనాలో రైతులా కాకుండా ఆయన శాస్త్రవేత్తలా మార్చారు. సో మన దగ్గర కూడా ఈ ఆధునిక వ్యవసాయం చేయించి రైతు చేత ఒక వ్యాపారవేత్తగా తయారు చేస్తే దేశం ఆర్థికంగా మూడో స్థానం, రెండో స్థానం, తర్వాత ఒకటో స్థానం కూడా సాధించడం చాలా చాలా ఈజీ. మన వ్యవసాయ ఆధారిత దేశం మంది. కాబట్టి రాజకీయ నాయకులందరినీ వేడుకునేది ఏంటంటే రైతును ఓటుతో కాదు ఉత్పత్తితో నిలబడేలా మీరు చేయండి. మీ పథకాలు ఓటుకు కాదు, విత్తనానికి, యంత్రానికి, మార్కెట్కి ఉండాలి. సబ్సిడీ బదులు సామర్థ్యాన్ని ఇవ్వండి. ఈ కథనం ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే రైతుల కన్నీళ్లు దగ్గరగా చూస్తున్నాను. వాళ్ళకు ఒక కాంతి కావాలి. భారత వ్యవసాయ క్షేత్రం అంది, ఫుడ్కి ఒక భాండాగారం. అలాంటి భారత వ్యవసాయాన్ని మళ్ళీ మనం గర్వించదగ్గ రంగంగా మార్చే చరిత్ర కావాలి. రైతులు గెలవాలి, అప్పుడే దేశం గెలుస్తుంది. Thank you. మీకు ఈ కంటెంట్ నచ్చినట్టయితే please like, share, subscribe. World is one family, వసుదైక కుటుంబం. Thank you, thank you very much.